నికర జలాలు ఉన్నాయి, సముద్రం లేకపోయి. ఇప్పుడు ఏంటంటే, ఒకప్పుడు నేను వెలుగొండ ప్రాజెక్టు వేయాలంటే నేను అడిగి పోయినప్పుడు అంతా అడిగేవాళ్ళు వాళ్ళు, సార్ వెలుగొండ ఫౌండేషన్ వేయండి సార్. నేను అనేవాడిని, వెలుగొండ ఫౌండేషన్ వేసి నీళ్ళు ఎక్కడున్నాయని. సార్ మీరు ఒక్క ఐదేళ్లకు ఒక్క సంవత్సరం నీళ్ళు ఇవ్వండి మాకు, భూగర్భ జలాలు పెరుగుతాయి, మా జీవితాలు బాగుపడతాయని. అదే ఇప్పుడు రియాలిటీ. ఈ సంవత్సరం మళ్ళీ నేనే ఫౌండేషన్ వేసా, మళ్ళీ డెస్టినీ నేనే దాన్ని ఇనాగ్రేట్ చేయాలి. Will complete now. ఎప్పుడు ఇది వేసింది? తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతాలు వేసా ఫౌండేషన్ వేసా, అరౌండ్ టూ థౌజండ్ అనుకుంటాను. Now will complete it. నేనేమంటున్నానంటే ఇవన్నీ కానీ ప్రాజెక్టులు పూర్తి చేస్తే, అన్ని రిజర్వాయర్స్ నీళ్లు పెట్టగలిగితే, భూమినే ఒక రిజర్వాయర్గా తయారు చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లో కరువు అనేది రాదు. It is possible. That is the exercise we are doing. Drought proof state చేయడం మా అభిమతం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. అందుకే ఎప్పుడు ఇప్పుడు కాదు నేను చేసింది ఏది, water shed development, contour trenches, అదే మరి ఫామ్ పాండ్స్, చెరువులన్నీ కూడా పూడికలు తీయడం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఇవన్నిటికీ ఇప్పుడు ఒక షేప్ వచ్చింది.
Sir, last one, forty one point one five meters అంటే ఎంత sir water storage capacity level అంటున్నది మొత్తం in terms of T M C?
Sir sir రా- sir Polavaram project అది
Polavaram
అదే ఇప్పుడు forty five forty one point one five meters అన్నారు కదా by twenty seven March
one ఫార్టీనా one ఫిఫ్టీనా? కాదు కాదు, ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి వన్ నైంటీ, వన్ ఫిఫ్టీ కదా. నూట పంతొమ్మిది టీఎంసీ నీళ్లు ఉంటుంది. Forty five point one five అయితే వన్ ఎయిటీనా వన్ నైంటీనా? One ninety four, one ninety four వస్తుంది. ఇప్పుడు వన్ నైన్టీన్ వస్తుంది.
one ninety.
One ninety four versus to one nineteen. కానీ ఆ నీళ్లు వచ్చినప్పుడు అటు విశాఖపట్నం వరకు, ఇటు కృష్ణా వరకు రేపు ఆ కెనాల్ పూర్తయితే, ఒకవేళ అన్ని పర్మిట్ చేస్తే ఇదే కెనాల్ బాగా వస్తుందంటే ఒక ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ తీసుకురావచ్చు. అంటే three T three and half T M C day will draw from flood water from Godavari. ఆ నీళ్ళు వస్తే మొత్తం ఈ ఏరియా అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది. ఆలోచనలు ఉండాలి కదా. ఈ అన్ని అనుభవాలు ఎప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి అధ్యయనం చేస్తున్నాం ఇరిగేషన్ మీద. మా ఇంజనీర్స్ కంటే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను, మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. ఒక పది రోజులు తిరిగా నేను, మీ అందరికీ ఐడియా ఉంది ప్రాజెక్ట్స్ యొక్క ఇది, దాని మీద నా మీద కేసులు పెట్టి అటాకులు చేసి అన్నీ చేశారు.
sir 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 project sir project ఇప్పుడు మనకి రెండు వేల పదహారులోనే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేశారు సార్. ఇప్పుడు ఏమన్నా మనకేమన్నా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. ఈ కాస్ట్ అంతా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసలుకే మనం ఆర్థిక లోటులో ఉన్నాం, ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది కదా.
మనం కాదు కదా, ఇది కేంద్రం కదా ఈ ప్రాజెక్టు,
కేంద్రం అయినా కానీ ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లకి ఇంకా శాంక్షనింగ్ అప్రూవల్ రాలేదు కదా
అవలుగా చేసుకోవాలి కదా. అందుకే కదా మెల్లిగా మరీ మీరు ఎక్కువ గొడవ చేస్తే ఎట్లా.
సార్ ఇప్పుడు లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ నిర్లక్ష్యం మీద ఏమైనా ఎంక్వైరీకి ఏమైనా అవకాశం ఉందా సార్?
ముందు ప్రాజెక్టుకు పూర్తిగానే బ్రదర్, రాజకీయాలకు పోతే ఏమవుతుందంటే ఈ ఉండే ఉండే కొండ నాలుగు మంది వేసి ఉండే నాలుగు పోయింది అనుకోండి, లేనిపోయిన ప్రాబ్లం.
అంటే పోలవరంకు సంబంధించి ఫైవ్ ఇయర్స్ బాగా డిలే జరిగింది సార్. ఫైవ్.
దుర్మార్గుడు చేసే పనులు చేసిపోతూ ఉంటారు. ఓసారి కాల కాలచక్రంలో కొంతమంది వస్తారు. అందుకే నేను చెప్పాను, ప్యాబ్లో ఎవరు
డ్రగ్ పెడ్లరా సార్?
ఎవరు నేమ్
ఫ్యాబ్లోనా?
కాదు, ఎస్కోబార్. మీరు మర్చిపోతున్నారు, పాబ్లో ఎస్కోబార్. ఫోర్ సిరీస్ వచ్చే అతని గురించి. ఆ సిరీస్ మీరు అందరూ ఒకసారి చదవాలా. ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయో లేదో మీరే కంపేర్ చేయండి. ఎప్పుడో జరగలేవి, అరౌండ్ ఎయిటీ ఫైవ్ నైంటీస్, ఇరవై ఐదేళ్ల మునుపు జరిగింది. అలాంటి ఇలాంటి వ్యక్తిని చరిత్రలో, ఇండియా చరిత్రలో, భారతదేశ చరిత్రలో can you compare one character? మీరు all of you don't tell to me, మీ ఆత్మను అడగండి. మీరు నా ముప్పై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కదా, can you compare? That is the character. అలాంటి క్యారెక్టర్స్ కావాలా అనేది question mark. We can deal anybody politically, that is nothing. Sometimes వస్తూ ఉంటాయి, డిఫరెన్స్ వస్తాయి, భేదాభిప్రాయాలు ఉంటాయి, ఐడియాలజీలు డిఫర్ అవుతాం, ఓసారి అవగాహన లోపంతో డిఫర్ అవుతాం, ఓసారి ఏదైనా ఉంటాయి. కానీ ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కడ చూడం. అలాంటి క్యారెక్టర్, అందుకనే పాబ్లో ఎస్కోబార్ అన్నాను. సిమిలర్ క్యారెక్టర్ నలభై ఏడు ఏళ్ళుగా నేను రాజకీయాల్లో forty five years never I have seen, I have imagine, I I didn't visualize this type of characters. ఆ రోజు ఎంత సెన్సిటివ్ అండి, చిన్న విషయం అండి. ఒక అమ్మాయి ట్రైబ ట్రైబల్ అమ్మాయిని రేప్ చేశారని నల్గొండలో ఎనభై తొమ్మిది తొంభైలో మేము నడిచిపోయి ఆ వాగులు వంకలు దాటిపోతే అది పెద్ద ఇష్యూ. ఇది ఏంటి ఇది అన్నీ? Never nobody can imagine, visualize. ఇంకా మాట్లాడుతున్నారంటే కనీసం ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. కనీసం పనులు తర్వాత ముందు నా అయిపోయినంత అయిపోయింది, కనీసం నవ్వుముఖం కనపడు. మీలో కూడా నవ్వుముఖం కనపడు వస్తుంది. మరి మీరు నవ్వుముఖమే లేదు, ఎప్పుడు చూసా సీరియస్గా బాధల్లో, ఎవరో మీ వెనకాల కత్తి పెట్టుకున్నట్టు మీ మెడ మీద. That is the days.
Sir, uh, you talked about Four new corridors that are being introduced now, including
ఎస్కోబార్ను
Sir, uh, talking about these corridors and the job opportunities that will come up, uh, how does the Andhra Pradesh uh, government plan to take forward your skill census?
sir ఈ
Uh, in that?
Yeah, pilot is going on now, Mangalagiri. Uh, exactly eight to nine months will complete skill census, first of its kind in the world. On the base of that, we will plan how to upgrade skills, what are all the skills required. Meanwhile also we'll continue, but ultimately we know what are all the skills available in Andhra Pradesh, how to uh, skill further. Skilling is important, we'll do that. It is a continuous process. I am confident our people are capable, very, very adaptable. If you see all over the world, Indians are very, very adaptable and acceptable. Any climate, any culture, anywhere in the world, they will survive. That is the acceptance for Indians. Among Indians, thirty percent are Telugu people. They are moving everywhere. Now, if you can reorient them, they will do wonders. You are going to see in course of time how this government is going to use skills, technologies, overall empowerment of people. You will witness. Okay? ఇంకా డిసైడ్ కాలేదు, we are discussing with them.
Sir ఇప్పుడు
గత గత విధ్వంసం ఆలస్యంగా గుర్తించి కానీ, లేకపోతే ఇప్పుడు అందిస్తున్న సహకారంతో కానీ గమనించి కానీ, చాలా మంది మీతో నడిచేందుకు ఇతర పార్టీ నుంచి వస్తుంటే తీసుకుంటారు?
ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. ఎక్కడొచ్చినా కూడా we want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే దాన్ని బట్టి, మనుషులను బట్టి, క్యారెక్టర్, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take.
అంటే కొంతమంది పైన అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు సార్.
ఏది పార్టీకి పదవి కూడా చేస్తున్నారు కదా.
సార్ కొంతమంది పైన
Some values I want to maintain.
కాదు సార్, కొంతమందిని తీసుకునే విషయంలో అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి క్యాడర్ వైపు నుంచి కావచ్చు, కొంతమంది లీడర్స్ వైపు నుంచి కూడా ఉండే.
ఉంటాయి, అవి కూడా ఉంటాయి. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఒకటే నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, ఇలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం కూడా ప్రమాదం సొసైటీకి. అది ఇప్పటికే కాదు, ఎప్పటికైనా సరే ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. మీరు ఈ ఐదు సంవత్సరాలు ఏం ఏంటి నష్టపోయారు? పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు డ్యూస్ నేను పే చేయాలి. ఎవ్రీ డే మా ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళు డబ్బులు మాకు మాకు ఇవ్వాలి సార్, మేము చచ్చిపోతున్నాం, నా కంపెనీ దివాలా తీసింది, బ్యాంకులు అంతా జప్తు చేస్తున్నారు, మీరు ఇవ్వకపోతే నా ఆస్తులు పోతాయి అని తిరిగేవాళ్ళు. ఎవరికి ఆక్సిజన్ ఇవ్వాలో తెలియదు. ఇప్పుడే వచ్చారు కియా మోటార్స్. సౌత్ కొరియాకి వెళ్ళాను, కియా మోటార్స్ తేవడానికి సౌత్ కొరియాకి నేను వెళ్ళాను. వాళ్ళ కంపెనీ చూసా, పర్సనల్గా ఇన్వైట్ చేశా, రమ్మన్నా. ఎక్కడికి వస్తారంటే అప్పటికే గుజరాత్, తమిళనాడు, కర్ణాటక షార్ట్ లిస్ట్ చేశారు. నేను ఛాలెంజ్గా తీసుకొని మీరు నా దగ్గర రమ్మంటే ఓకే మీరంటే నమ్మకం ఉంది కానీ అంటే మా సెక్రటరీలు అదే పని పెట్టా. మా సెక్రటరీలు ముందుగా చైనాకు పోయి వచ్చారు, ఇదే సౌత్ కొరియా పోయి వచ్చారు, మళ్ళీ నేను పోయాను, వచ్చారు. మేము బెంగళూరు దగ్గర అయితే వస్తామన్నారు. ఓకే మీరు రండి ఇస్తా అన్నా. మీరు రమాందర్ నీళ్ళు లేకుండా అన్నారు. ఒక సవాలుగా చెప్పా, ఎనిమిది నెలలు నాకు టైం ఇవ్వండి, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తా, ఆ నమ్మకం వస్తే నువ్వు ప్రాజెక్ట్ పెట్టమన్నా. గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశా. అప్పుడు అన్నారు ఓకే మీరు అన్నారు బాగానే ఉంది, కానీ ఎన్ని రోజులు ల్యాండ్ ఇస్తారని. ల్యాండ్ ఇచ్చా. కొన్ని కండిషన్స్ పెట్టారు లెవెలింగ్ చేయమని, ఎల్ఎన్టీ చెప్పి లెవెలింగ్ చేయించా. ఆ ప్రాజెక్టు పూర్తి చేసింది మూడేళ్లలో ప్రాజెక్ట్ పూర్తి చేసి ట్రయల్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం. ఈరోజు నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల వెహికల్స్ని ప్రొడ్యూస్ చేశారు ఈ సెంటర్ నుంచి. వాళ్లకు మనం ఇవ్వాల్సిన ఇన్సెంటివ్స్ పదిహేడు వందల కోట్లు ఇవ్వకుండా ఎగ్గొట్టారు. Can you imagine? ఎవడన్నా వస్తాడండి? Is it governance? ఒక ప్రెస్టీజియస్ కమిటీ, ఒక కార్ ఫ్యాక్టరీ వస్తే అసెంబ్లీలో ఏం చెప్పారు? రాజశేఖరుడు ఆత్మ చెప్పింది కాబట్టి వాళ్ళు వచ్చారని చెప్పారు. You remember? ఎంత ఫన్నీగా బిహేవ్ చేసి చేసి కడాన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు పదిహేడు వందల కోట్లు ఇవ్వకపోతే ఏం చేయాలి మేమని అడిగే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివి కోకొల్లలు, కంపెనీలు కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చాయి, ఆస్తులు జప్తు అయ్యే పరిస్థితి వచ్చాయి ఈ గవర్నమెంట్ నమ్ముకొని పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు same thing we are facing today. అయినా కూడా ఏమాత్రం కూడా కాన్ఫిడెన్స్ పోకుండా మీరు ఒక ఎగ్జాంపుల్ పంచాయత్ రాజ్ తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు, అంతకంటే ముందు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు పంచాయతీల నుంచి పవర్ కట్టడానికి దాన్ని దీన్ని డైవర్ట్ చేశారు. తొమ్మిది వందల తొంభై కోట్లు ఎక్కడ డైవర్ట్ చేశారు కూడా చెప్పకుండా డైవర్ట్ చేశారు.
ఫైనాన్స్ కమిషన్ డబ్బులు మేము ఇవ్వని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్డం పెట్టారు. నైన్ నైంటీ క్రోర్స్ రిలీజ్ చేస్తే పదకొండు వందల కోట్లు ఇప్పుడు మళ్ళా ఇస్తున్నారు. అంటే రెండు వేల కోట్ల రూపాయలు పంచాయతీల డబ్బులు తీసుకొచ్చాం ఈ హండ్రెడ్ డేస్లో. ఇలాంటివి అనేక డిపార్ట్మెంట్లలో వీళ్ళు డబ్బులు తీసుకొని డైవర్ట్ చేస్తే, నేను ఢిల్లీకి వెళ్తే నేను ఒక లిస్ట్ ఇస్తే వాళ్ళు కౌంటర్ ఒక లిస్ట్ ఇస్తున్నారు. ఏమని, మీరు ఇది చేయలేదు, మీరు డబ్బులు తీసుకున్నారు, యూసీలు ఇవ్వలేదు, మీరు డైవర్ట్ చేశారు, ముందు ఇది పరిష్కారం చేయండి, తర్వాత మేము విషయం మేము ఆలోచిస్తాం, అలాంటి మేమేం చేయలేమని. మళ్ళా వాళ్ళు ఇచ్చిన లవ్ లెటర్ తీసుకొని ఇక్కడికి వచ్చి దాని మీద మళ్ళీ ఏం చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నా. Can you imagine? Warning letter అంటారా, హెచ్చరిక అంటారా, మీ రాష్ట్రం యొక్క బ్రాండ్ అంటారా? మీకు ఇవన్నీ విషయాలు మీరేంటంటే మీకు చిన్న విషయాలుగా కనపడొస్తాయి. This is where Andhra Pradesh brand is totally destroyed. ఒక్కడు లేడా ఢిల్లీ సెక్రటరియట్లో ఆంధ్ర నుంచి? ఒకప్పుడు Andhra officers are the best officers, hot cake central గవర్నమెంట్లో అబ్జర్వ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఆంధ్ర ఆఫీసర్స్ అన్టచబుల్స్, వీళ్ళు యూస్లెస్ ఫెలోస్, కరప్ట్ ఫెలోస్, వీళ్ళు పనికిరాని వాళ్ళు. Can you imagine what is the mistake? ఒక వ్యక్తి వల్ల ఎకో సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. నిన్న ప్రధానమంత్రి గారిని అడుక్కున్న ఒక ఆఫీసర్ గురించి, ఎందుకు మా వాళ్ళు ఎవరు లేరని అంటే మీ వాళ్ళు లేకపోతే మేమేం చేసింది అంటారు. అంటే ఆ క్రెడిబిలిటీ పోగొట్టేశారు, మొత్తం వ్యవస్థని భ్రష్టు పట్టించేశారు. చెప్పి ఇప్పుడు ఉండే ఆఫీసర్స్ మా వాళ్ళు కూడా ఇవ్వండి, డ్యూ షేర్ ఇవ్వాలి, మేము కూడా డ్యూ రిప్రజెంటేషన్ మాకు రావాలంటే నేను వర్కౌట్ చేస్తా అన్నారు. ఆ విధంగా మళ్ళా ఆఫీసర్స్ను కూడా కేంద్రంలో లైన్లో లైమ్ లైట్లో పెట్టే పరిస్థితికి వస్తున్నాం. కేంద్రంలో మన ఆఫీసర్స్ లేకపోతే ఎంత నమోషం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని రాష్ట్రాల నుండి ఒక ఆంధ్రప్రదేశ్ లేరంటే what it indicates. ఇలాంటివన్నీ చాలా ఒకటి రెండుగా చాలా జరిగాయి. ఇంకా ఇప్పుడిప్పుడు బ్రాండ్ సెట్ అవుతా ఉంది, ఇంకా కొన్ని రోజులు పడుతుంది. మళ్ళీ ఈ భూతాన్ని ఉంటే మాత్రం ఆ భూతం ఉన్నంత వరకు అందరూ భయపడతానే ఉంటారు బ్యాక్ ఆఫ్ their office. నేను అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు లేరంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకే మూమెంట్ వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే సందేహం ఎప్పటికీ ఉంటుంది.
సార్, లాస్ట్ గవర్నమెంట్లో జరుగుతున్న అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ముంబై మోడల్ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా వేధించారు. అందులో బలవంతంగా ఐపీఎస్ని కూడా ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్లో కీలకమైనటువంటి వ్యక్తులు కార్యకలాపాలు చేశారన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది సార్. ఇది మీ దృష్టికి వచ్చిందా? వస్తే ఎలాంటి చర్యలు ఉండిపోతున్నాయి సార్? అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఐపీఎస్ల గురించి కూడా.
ఐపీఎస్ఏ కాదు, డే బై డే ఆ స్టోరీలు ఏంటంటే మీకు ఏమనిపించింది? బాధ అనిపించలేదా? వాళ్ళ బిహేవియర్స్, ఆ స్టోరీస్ అవి విన్నప్పుడు అసహ్యమే లేదా? Never I heard all these things in my life.
ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్గా ఊహించుకున్నాం ఒకప్పుడు. ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి. పార్టీలు మాట్లాడరు, ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడడు. ఏం చెప్ నాకు చిన్న ఈరోజు నిన్న మా వాళ్ళు ఏదో చిన్న పనులు చేశారంటే I'm very serious about it. నా ఇమేజ్, నా క్రెడిబిలిటీ, మా పార్టీ విశ్వసనీయత. I'm thinking seriously. I want talk to them very frankly. I want to guide them, or otherwise I want to be very firm. అలాంటివి నేను ఆలోచిస్తుంటే ఇన్ని జరుగుతా ఉంటే మాట్లాడరా మీరు? అంటే ఏంటి మీ ప్రవర్తన? ఏమి రాష్ట్రం ఏంటి? ఏంటి ప్రపంచంలో ఏ మీరు మీరు చెప్పండి. ఇటీవల కాలంలో అపోజిషన్లో ఉంటే వాళ్ళ ఎం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వాళ్ళ క్యారెక్టర్స్ అవన్నీ వస్తూ ఉంటే are you not feeling ashamed of it? మీకు అనిపించలేదా? ఈ కొండ లీడర్స్ మిమ్మల్ని అడుగుతున్న మీడియాని, is it the way running political parties? మనం మోడల్సా? మనం ఆదర్శమా? ఇదే మనం నేర్పించే సమాజానికి? మొన్నటి వరకు వీళ్ళు చేసిన దౌర్భాగ్యం గంజాయి వెంటాడుతా ఉంది మమ్మల్ని. ఇంకా దాన్ని ఎట్ట తీసేయాలి? నేను అప్పుడే చెప్పి ఎలక్షన్ ముందే చెప్పాను, ఇక్కడ అన్ని సమస్యలు నేను కొట్టగలుగుతాను కానీ గంజాయిని తీసేయడం మాత్రం టైం పడుతుంది. ఎందుకంటే ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గంజాయికి అంత ఈజీ కాదు అని చెప్పాను. ఏంటి ఆ నెట్వర్క్? ఏంటి భయంకరమైన నెట్వర్కా? ఎక్కడొస్తాడు, ఎవడు తెస్తాడు, ఎవడు అమ్ముతాడు, ఎవడికి తెలియదు. ఒక భీకరమైనటువంటి భయంకరమైనటువంటి నెట్వర్క్ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని గంజాయి మత్తులో సుడిగుండంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు. దాన్ని చూస్తే బాధ, ఆవేదన. కానీ what can we do? అంత ఈజీగా ఉండదు. సరే, లిక్కర్ అంటే మద్యం అంటే నేను కొట్టగలిగాను, దాన్ని కూడా సమర్థించుకుంటారు బుద్ధి జ్ఞానం లేకపోతే. ఎక్కడా లేని పాలసీస్ మీరు తేవడం ఏంటే? ఎవడిచ్చాడా మీకు అధికారం మీ బ్రాండ్లు మీరు తయారు చేయడానికి? There is a national brands, there is international brands, there are a companies over a decades, centuries they are in that profession. ఉండ తీసుకొస్తావు, ఏదో బ్రాండ్ పెడతావు, ఏదో చేస్తావు, కలుపుతావు అంటే మొలాసెస్ కలిపేసి ఇచ్చేస్తే లిక్కర్ అయిపోతుందా? దానికి స్టాండర్డ్స్ లేవా? చాలా దారుణం. అంటే లెక్కలేనితనం అన్నమాట. మేము ఏమైనా చేస్తాం, అడిగితే ఎదురుదాడి చేస్తాం, పేపర్లో రాయిపిస్తాం, లేదంటే మా సాక్షి న్యూస్లో చూపిస్తాం, మా బ్లూ మీడియా ఉంది వాళ్ళు కూడా వేస్తాం. ఏంటి మీకు వాల్యూస్ లేకపోతే ఎట్లాంటివి ఇవన్నీ? ఓకే, రాజకీయాలు different. You may like my ideas, my ideology, you may not like, but there is a policy, there is some ethics.
మినిమం ఎథికల్ స్టాండర్డ్స్ లేకుండా రాజకీయాలు చేయడం ఏంటండి? So this is this are all the problems I'm facing. I'm inherited with painful pain suffering I'm telling you. ఏంటి ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయం నేను చేయాల్సి వస్తుంది, ఇలాంటి వాళ్ళతో నేను పోరాడాల్సి వస్తుందని చెప్పి కూడా బాధ. ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వస్తుందని నమోషి. మాట్లాడకపోతే ప్రజలు అర్థం చేసుకోలేరు. ఒకప్పుడు ఉద్యమంగా చేసేవాడిని, నీరు మీరు జన్మభూమి శ్రమదానం ప్రజల వద్దకు పాలన, లేకపోతే ఆకస్మిక తనిఖీలు, ఇవన్నీ నా ప్రోగ్రామ్స్. ఇప్పుడేంటి కామ పార్టీలు, ఏంటి వీళ్ళ గురించి మాట్లాడు? Can you imagine? అసహ్యం అనిపించలేదా వాళ్ళు మాట్లాడే మాటలు? మొన్నటి వరకు బూతులు, ఇప్పుడు బూతులు లేవనుకోండి, ఆ బూతులు మాట్లాడే నోటికి తాళాలు పడ్డాయి. విన్నామా పోనీ ఐదేళ్ళు ఎన్ని బూతులండి, ఎన్ని మాటలండి. ఇప్పుడు ఎవరన్నా మాట్లాడుతున్నావా బూతులు? చేత కదా, మనకు నోరులు లేవా? ఎందుకు మాట్లాడలేదు? Can you won't see that difference? Hell of difference మీకు కనపడలేదా? ఒకప్పుడు బయట పోతే మీరంతా నా ఇంటికాడ వచ్చి కాపలా కాసేవాళ్ళే కదా, ఎక్కడ రానిచ్చారండి? విశాఖపట్నం పోతే రానియరు, తిరుపతి పోతే దిగనీయరు, ఇంటికాడ నుంచి బయట రానియరు. కానీ ఇమాజిన్, గేటుకు తాళ్ళు కడతారు. ఇక్కడికి వస్తే, అమరావతికి వస్తే రాళ్లతో కర్రలతో చెప్పులతో వేస్తే ప్రజాస్వామ్యం ప్రజ్వరిల్లుస్తుంది, చైతన్యం పెరిగిపోయింది అని డీజీ మాట్లాడతాడు. ఇవన్నీ మనం చూసిన చూసిన అరాచకాలు, మీడియా పైన దాడులు,
ఇళ్ళ ముందు నెట్స్ పెడతాం. ఇళ్ళ ముందు వలలు వలలు పెట్టారు.
వల్ల పెట్టడం, పైన డ్రోన్స్ వేయడం, ఆడబిడ్డలుంటే ఆడబిడ్డలు బాత్రూముల్లో ఉంటే డ్రోన్స్ ఎగరేయడం, పైశాచిక ఆనందం కాకపోతే పిచ్చితనాలు కాకపోతే ఏంటి ఇవన్నీ తలుచుకుంటే రే ఇవన్నీ జరుగుతాయా అని ఆశ్చర్యం అయితే మీకు అన్నాయి. కానీ మీరు మరి మర్చిపోతే ఏంటంటే ప్రజలు కూడా మర్చిపోయేదానికి ప్రయత్నం చేస్తారు, కానీ జ్ఞాపకం చేయకపోతే ఈ భూతం అటా ఉంటుంది. ఇప్పుడు మీకు మస్కిటోస్ ఉంటాయి, ఒక సీజన్లో మస్కిటోస్ సైలెంట్ అయిపోతాయి, ఆ సీజన్ వస్తే జుమ్మని వస్తాయి, మల్టిపుల్ లావాకి వెళ్ళిపోతాయి. అది వెళ్ళిపోయి మళ్ళీ కరెక్ట్గా మీరు ఆ సీజన్ వస్తే మళ్ళీ ఓవర్ నైట్ పుట్టగొడుగులు మరి ఉన్నాయి కొన్ని చలి ఇవి ఉంటాయి, అవి ఏమంటారు మన పల్లెటూరులో చలివెందులో ఏదో అంటారు, ఒక ఈగలు అవి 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 ఒక సీజన్లోనే వస్తాయి, ఒక్క వర్షం పడినప్పుడు వస్తాయి ఉసుర్లు. ఆ ఉసుర్లు అట్లా వస్తాయి. అవి కొన్ని రాయలసీమలో అయితే చాలామంది అవి తీసుకొని తింటారు. బాగా ఉప్పు ఫ్రై చేస్తారు. ఫ్రై చేస్తే బాగా ఉప్పు అవన్నీ చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ విధంగా అట్టే అట్లా వస్తాయి. కొన్ని దిక్కళ్ళు పుట్టగొడుగులు వస్తాయి.
అవును
ఎగ్జాక్ట్గా ఒక సీజన్లో ఆ మట్టిలో పుట్టుకొస్తాయి. అంతవరకు మామూలు పుట్టాయి. అట్లా వీళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలి, మామూలు వాళ్ళు కాదు.
సార్. సార్ సార్ అడ్మినిస్ట్రేషన్ గాడిలో పెట్టి పరిపాలన పరంగా చాలా బలంగా ముందుకెళ్తా ఉన్నారు. At the same time nominated పోస్టుల విషయంలో మీ క్యాడర్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది.
అవి కూడా తొందరలో వర్కౌట్ చేస్తున్నాము.
ఆ స్వీట్ న్యూస్ ఎప్పుడు?
ఇది అది కూడా చేస్తున్నాం, అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టాలి, అది కూడా లేట్ కాకూడదు. నాకు వచ్చిన సవాళ్ళు అంటే మీ మారిగానే నాకు కూడా ఇరవై నాలుగు గంటల టైం, మా పార్టీ వాళ్ళకి కూడా ఇరవై నాలుగు గంటల టైం. ఇప్పటికి డెబ్బై రోజులు ఎనభై రోజులు అయిపోయింది. డెబ్బై రోజులు అయిందా? డెబ్బై ఐదు రోజులు అయిందా? డెబ్బై ఐదు రోజులు అయింది. ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో వంద రోజులు అవుతుంది. ఇప్పుడు ఈ వంద రోజుల లోపల మీరు చెప్పిన కార్యక్రమం కూడా వర్కౌట్ చేస్తున్నా. ఇప్పటికే చాలా గంటలు కూర్చున్నా. మళ్ళా నేను ఇచ్చే పొజిషన్స్ రాంగ్ చాయిస్ ఇస్తే మళ్ళా నన్ను తిడతారు. వేరే చేస్తున్న ఏ మాట అయితే నేను చెప్పానో నేను అధ్యయనం చేస్తాను, మీ పర్ఫార్మెన్స్ అప్రైజ్ చేస్తాను, మీకు పై పనికి తగిన గుర్తింపు ఇస్తానని నేను చెప్పాను. ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా, నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చున్నా. మళ్ళీ నేను జనసేన బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుకోవాలి. ఇంత మునుపు నేను ఒక్కనే చేసేసేవాడిని. ఇప్పుడు కోయిలేషన్ ధర్మంలో అందరితో కూడా మాట్లాడుకొని we have to move forward, we have to carry everybody with us, all of us has to move forward.
ఏదైనా ఫార్ములా ఉందా సార్ మూడు పార్టీలు?
ఎలక్షన్లో పోటీ చేసాం, అదే మరి వర్కౌట్ చేసుకుంటాం. ఏది కూడా సైంటిఫిక్గా ఉంటుంది. ఒక బేస్ కూడా ఎప్పుడు కూడా ఆ రోజు సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్లో ఎట్లయితే చేశామో వెరీ క్లియర్గా ఎక్కడికక్కడ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టాం. సేమ్ థింగ్ రేపు కూడా చేస్తాం. న్యాయం చేసేది మీరు చెప్పినట్టు చాలామంది ఇంకొకటి ఏంటంటే నాకు పెద్ద ప్రాబ్లం ఇస్తారు, ఇది కూడా చెప్తా ఉండాలి, లేకుంటే ప్రజల్లో కూడా అర్థం కాదు. యాస్పిరేషన్స్ ఎక్కువ పెరిగిపోయినాయి. కాంపిటీషన్ కాదు ఇది, యాస్పిరేషన్స్. ఆశావాదులు కూడా కాదు, ఎక్స్పెక్టేషన్స్. ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు. రెండోది కూడా ఉంది ఇక్కడ, ఇది కూడా ప్రజలకు కూడా అర్థం కావాలి, దాంట్లో తప్పు కూడా లేదు. అందరూ సాక్రిఫైస్ చేశారు, అందరూ సఫర్ అయ్యారు. సఫర్ అయిన వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్ చేయడంలో తప్పు లేదు.
వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎట్టున్నాయంటే బియాండ్ సాల్వింగ్ the problems వరకు వెళ్ళిపోయినాయి. అంటే నేను చేశా కదా, నేను కష్టపడ్డా కదా, నేను సఫర్ అయ్యాను కదా. ఇప్పుడు ఒక ఆయన ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీరియడ్లో ఈయన ఆస్తి పోయింది, he also suffered. Suffer అయినోడికి ఏముంటుంది, నేను ఈయన కోసం ఆలోచించాను, పనిచేశాను, ఓటేశాను, రావాలి కదా, నా ఆస్తి తీసి ఇవ్వాలి కదా, లేకుంటే తన్నాలి కదా పట్టుకొని. Nothing wrong in it. He suffered, is having that feeling. ఇప్పుడు నేను వాళ్ళు చేసినట్టు నేను చేశాను అనుకోండి, there is no difference between the two. That is the mismatch. అందుకే నేను కూడా ప్రజల్ని అప్పుడప్పుడు అప్పీల్ చేయడం, మా క్యాడర్ కూడా అప్పీల్ చేయడం, ఎడ్యుకేట్ చేయడం. ఇప్పుడు ఉదాహరణకు ఒక శాండ్ నేను ఫ్రీగా ఇస్తా అన్నాను, ఫ్రీగా ఇవ్వాలి. It has become a big challenge for me. ఫ్రీగా ఇవ్వాలంటే ఎక్స్కవేషన్, రెయినీ సీజన్ వచ్చింది, ఇప్పుడు నేను తోవలేను నదుల్లో, ఇసుక ఉండేది కొద్దిగా స్టాక్ ఉంది, నేను ఇస్తానని చెప్పి లారీల్లో అది ఏమన్నాం, మా వాళ్ళు అనుభవం లేదు అంటే ఊహించం కదా ఇవన్నీ. ఓకే రమ్మన్నారు, ఇవ్వడం మొదలుపెట్టారు. మొదలు పెడితే లారీల్లో లారీలో నిలబెట్టేశారు. నిలబెడితే వీళ్ళు లోడ్ చేయడానికి కూడా వాళ్ళకి శక్తి లేదు. నేను మార్నింగ్ సెక్రటరీకి వస్తే ఒక వంద లారీలు రోడ్డు మీద ఉన్నాయి. ఇదేంటే ఇన్ని లారీలు ఉన్నాయంటే ఇస్తున్నాం సార్ ఇస్తున్నాం సార్ అంటారు. What is this, what is happening అని అడిగితే then కూర్చొని ఆలోచించి ఇది కాదు, మీరు తప్పు చేస్తున్నారు. వీడు రెండు రోజులు వెయిట్ చేస్తున్నాడు, మూడు రోజులు వెయిట్ చేస్తున్నాడు, మూడు రోజులు ఛార్జ్ కూడా ఎవరి మీద వేస్తున్నాడు, కన్జ్యూమర్ పైన వేస్తున్నాడు. What is this అని చెప్పి అక్కడి నుంచి కూర్చొని పెట్టి you registration somewhere చేయండి, లారీస్ అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయండి, డెస్టినేషన్ ఎంతో ఫిక్స్ చేయండి, వచ్చిన తర్వాత వన్ అవర్ స్లాట్ ఇవ్వండి, ఆ టూ అవర్స్లోనే ఆ లారీలన్నీ ఫిలప్ చేసి పంపించండి అని పెట్టాను. ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అవుతోంది. ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం, ఐవీఆర్ఎస్ చెప్తున్నారు. ఎవడంలా మళ్ళా ఉంటారు కొంతమంది కక్కుర్తి, లారీ వాడు కొంచెం ఎక్కువ డబ్బులు తీసుకోవడం, వీడు రీచ్ దగ్గర వీడు డబ్బులు వేయాలని చూడడం, వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి, ఫ్రీ శాండ్ ఇవ్వాలి, మళ్ళా కన్విన్స్ చేయాలి, లాస్ట్ మైల్ డెలివరీ జరగాలి. ఇది నేను ఒక్కడే చేయలేను. ఈ ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ చేసే వాళ్ళందరినీ తయారు చేసుకోవాలి. దీనికి ఇది సెట్ అయ్యే వరకు రాత్రి ఎనిమిది గంటలకు నాకు teleconference. Is it necessary? తప్పదు. This is where మీ మీరు కూడా అర్థం చేసుకోలేరు. మీరేమంటున్నారు, ఎప్పుడేస్తారు సార్ నామినేషన్ అంటారు. నాకు ఈ పనులే జరిగిపోతున్నాయి. ఒక్క రౌండ్ నేను అందరితో మాట్లాడకపోతే మొరేల్ is very low.
Direction is totally missed. Without direction everybody is thinking. ఎందుకంటే ఐదేళ్ళు ఆలోచించడం మానేశారు. ఇప్పుడు వీళ్ళందరినీ మళ్ళీ నేను ఒక డైరెక్షన్ ఇచ్చి ట్రాక్లో పెట్టాలి. ఒకవేళ డైరెక్షన్ ఇచ్చిన డబ్బులు లేవు, మీరు చెప్తున్నారు సార్ డబ్బులు లేవు కదా, మమ్మల్ని ఏం చేయమంటారు సార్ అంటారు. మా ఫైనాన్స్ వాళ్ళంతా సింపుల్గా there is no money, so don't do it. ఇప్పుడు ఉదాహరణకు మూడు వందల యాభై కోట్లు కావాలి ఇరిగేషన్, దేనికి? గేట్లు రిపేర్ చేయడానికి. గేట్లు రిపేర్ చేయడానికి మూడు వందల కోట్లు కావాలి, లేకపోతే నేను తుంగభద్ర వరకు అయిపోతుంది. గుండ్లకమ్మ గేటు కొట్టుకొని పోతే రెండు సార్లు కొట్టుకొని పోతే మూడోసారి కాంట్రాక్టర్ రాలేదు, పది కోట్లు ఇవ్వకపోతే. ఎంత? Only ten crores. Ten crores ఇవ్వలేని గవర్నమెంట్ కాంట్రాక్టర్ రాలేని పరిస్థితి తీసుకొస్తే, ఇప్పుడు మా వాళ్ళు అడిగారు అనుకో, మీకు వస్తే ఎవరు వస్తారు పోయా మేము రామంటారు. కాదా నీకు ఇస్తున్నామని చెప్తే నేను వస్తున్నాడు. ఇప్పుడు మీకు తుంగభద్ర డ్యామ్ ఏమైంది? కొట్టుకోమైంది, అందరూ ఆశ వదిలిపెట్టారు. నేను అన్నా రామానాయుడు గారికి ఫోన్ చేసి మెసేజ్ పెట్టారు, రామానాయుడు నువ్వు మంత్రి వెళ్ళండి, మీరంతా ఆఫీస్ వెళ్ళండి, వెళ్ళిపోయి ఫైట్ చేసి చేయండి, అవసరమైతే కన్నానాయుడు తీసుకుపోమన్నాం. కన్నానాయుడు రమ్మంటే ఆయన కన్ను ఏదో ప్రాబ్లం ఉంది నేను రానంటే, కాదు నేను సర్జరీ చేయించుకుంటే నేను రాలేనంటే సార్ చెప్పాడంటే సరే ఆ సార్ చెప్తే నేను వస్తానని చెప్పి ఆడ నుంచి బయలుదేరి వచ్చి కర్ణాటకలో ఉండే సీఎం డిప్యూటీ సీఎం ఆశలు పెడితే ఈయన పోయేసి ఆ నీళ్లు స్టాప్ చేసి గేట్ పెట్టి వాటర్ పోయే సమయంలో గేట్లు క్లోజ్ చేయించాడు. దానివల్ల ఏమైంది, ఇప్పుడు మళ్ళా రిజర్వాయర్ పూర్తయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఎనభై ఆరు టీఎంసీకి వెళ్ళింది, ఇంకా నీళ్లు వస్తున్నాయి, వన్ నాట్ నైన్ టీఎంసీ వస్తాయి. ఒక నలభై నలభై ఐదు టీఎంసీ నీళ్లు ప్రొటెక్ట్ చేయగలిగాం. మరి ఇవన్నీ మీకు కనపడవు, మీకు ఎక్కడన్నా ఎవడో ఒక చిన్న ఇది చేసి అదే కనపడొస్తూ ఉంటుంది మీకు, లేదంటే వాళ్ళు చెప్పింది పెద్ద న్యూస్ అనుకుంటారు. So this are all various problems I want to share with you I through you. What is my effort, what is our effort all together. నేను కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ సిన్సియర్గా we are doing our best.